అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. ఒక ప్రైవేటు స్థలంలో కురువ కులస్తులు ప్రతిష్ఠించుకున్నటువంటి తమ కుల గురువు కనకదాసు విగ్రహాన్ని స్థానిక ముస్లింలు బలవంతంగా తొలగించినటువంటి సంఘటన తెలంగాణలోని jogulamba_gadwal జిల్లా గట్టు మండలం గొర్లకందొడ్డి గ్రామంలో చోటు చేసుకుంది. ఈ గొర్లకందొడ్డి గ్రామానికి చెందినటువంటి కురువ కులస్తులు ప్రముఖ భక్తాగ్రేసరుడు కనకదాసుని తమ కుల గురువుగా భావించి పూజిస్తారు. వాళ్ళు ఆ గ్రామంలో ఉన్నటువంటి తమ కులస్తులకే చెందినటువంటి ఒక ప్రైవేట్ స్థలంలో కనకదాసు విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నారు. మే 22వ తేదీన విగ్రహావిష్కరణ కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ రోజు వేకువనే 4 గంటల నుంచి ఆ స్థలంలో వాళ్ళందరూ చేరి భజనలు, పూజలు, ప్రార్థనలు చేసుకోవడం మొదలుపెట్టారు. అయితే ఉదయం 7 గంటల ప్రాంతంలో అక్కడికి వచ్చినటువంటి కొందరు ముస్లింలు వాళ్లతో ఘర్షణ పెట్టుకొని ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి బలవంతంగా తొలగించారు. స్థానిక హిందువులు చెబుతున్నటువంటి ప్రకారం విగ్రహాన్ని ప్రతిష్ఠించిన స్థలానికి సంబంధించిన పేపర్లన్నీ కూడా వాళ్ళ దగ్గర ప్రాపర్గా ఉన్నాయి. కానీ అక్కడి ముస్లింలు మాత్రం తమకు దారి లేకుండా చేశారంటూ ఆరోపిస్తున్నారు. కానీ నిజానికి ముస్లింల ఇళ్లకి ఇరువైపులా దారి ఉందని, ఈ విగ్రహం ప్రతిష్ఠించినటువంటి స్థలానికి అసలు వాళ్ళ దారికి ఏమాత్రం సంబంధం లేదని, ఈ స్థలం పూర్తిగా ప్రైవేటుదని హిందువులు చెప్తున్నారు. అంతేకాకుండా తమ ఇళ్లకు దగ్గరలో ఇలా హిందూ దేవుడి విగ్రహం ఉండడాన్ని సహించలేకనే వాళ్ళు తమ ఈ ప్రయత్నాన్ని అడ్డుకుంటున్నారని కూడా హిందువులు వాపోతున్నారు. మహమ్మద్, మబుసాబ్, ఇమాం, రంజు, నవాబ్ అనే వ్యక్తులే ప్రధానంగా తమతో ఘర్షణకు దిగి ఈ విగ్రహాన్ని తొలగించారని హిందువులు చెబుతున్నారు. ఘటనపైన ఫిర్యాదు చేయడానికి వెళ్ళినటువంటి తమకు పోలీసులు, ఇతర ప్రభుత్వ అధికారులు ఏ విధంగానూ సహకరించడం లేదని కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి హిందువులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. 800 హిందూ కుటుంబాలు ఉన్నటువంటి ఆ గ్రామంలో 20 నుంచి 25 ముస్లిం కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. అయినప్పటికీ వాళ్ళు హిందువులు భక్తిగా ప్రతిష్ఠించుకున్నటువంటి విగ్రహాన్ని తొలగించగలిగారంటే ఆ పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి. ఈ ఘటన పైన విశ్వ హిందూ పరిషత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. Vishwa Hindu Parishad joint secretary doctor Shashidhar మాట్లాడుతూ, గొర్లకందొడ్డి గ్రామంలో ఉన్నటువంటి హిందువులపైన ముస్లింలు దౌర్జన్యానికి పాల్పడ్డాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని, పోలీసులు వెంటనే నిందితులపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో రోజురోజుకి హిందువులపైన ముస్లిం మూకల దాడులు పెరిగిపోతున్నాయని చూస్తూ ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింల దౌర్జన్యాలని మౌనంగా సమర్థిస్తున్నట్టుగా కనిపిస్తోందని ఆయన వ్యాఖ్యానించారు. విజయనగర సామ్రాజ్యంలో ప్రస్తుత కర్ణాటక రాష్ట్రంలో జన్మించినటువంటి తిమ్మప్ప నాయకుడే ఈ కనకదాసు.
మన దేశంలో 16వ శతాబ్దంలో జరిగినటువంటి భక్తి ఉద్యమ కాలంలో ఆధ్యాత్మిక శక్తితో, అద్భుత భక్తి రసాత్మక కీర్తనలతో హిందూ సమాజంలో ఆధ్యాత్మిక చైతన్యం నింపినటువంటి శ్రీ కనకదాసు హిందువులకు అత్యంత పూజనీయుడు. ముఖ్యంగా కొన్ని వర్గాల ప్రజలకు ఇలవేల్పు. అలాంటి తమ ఆధ్యాత్మిక గురువు హిందూ విగ్రహ ప్రతిష్టను ముస్లింలు అడ్డుకోవడాన్ని అక్కడి హిందువులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ గ్రామస్తులకు తాము అండగా నిలుస్తామని, ప్రతిపాదిత స్థలంలోని విగ్రహ ప్రతిష్టను వైభవోపేతంగా జరిపిస్తామని హిందూ సంఘాలు ప్రకటిస్తున్నాయి. భవిష్యత్తులో ఏం జరగనుందో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.